ఇంకా నువ్వు నాకు వద్దు, నేను మ్యారేజ్ చేసుకుని మేమిద్దరం వెళ్ళిపోతున్నాం,
ఏంది ఈశ్వర్, నేను ఇంతగా నమ్ముకొని నేను వస్తే నువ్వు ఇట్లా మోసం చేసిపోతావు ఈశ్వర్?
సర్లే ముగ్గురం కలిసి ఉందాంలే, సర్లే ముగ్గురం కలిసి ఉందాంలే.
పడాకు, నేనే ఫస్ట్ అని చెప్పి నువ్వు నాతో అన్నావు. నువ్వు మళ్ళీ ఇప్పుడు
ప్రతి ఒక్కడి ఇది అంటాడు, ఫస్ట్ అమ్మాయి నువ్వే అని.
అంటే అబద్ధాలు చెప్తావు నువ్వు నాకు.
Hi guys, welcome to Eswar Manu YouTube channel. So guys, ఈరోజు మను మీద అయితే ఒక ప్రాంక్ అయితే చేయబోతున్నా. ప్రాంక్ ఏంటి అంటే, సో ఇప్పుడు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెల్ని అయితే తీసుకొని వచ్చినాను. అది కూడా ప్రాంక్ ఏంటి అంటే మను మీద. సో నా పాత ఎక్స్ లవర్ అయితే నాకు వచ్చేసింది అనమాట. అండ్ మను నువ్వు నాకు వద్దు, నేను నా ఎక్స్ లవర్తో నేను వెళ్ళిపోతున్నాను అని చెప్పి ప్రాంక్ అయితే మను మీద చేయబోతున్నా. అండ్ వీడియో మటుకు మామూలుగా ఉండదు గాయస్, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఏం రీతు, ఓకే కదా, అంతా పర్ఫెక్ట్ కదా?
ఓకే ఓకే.
సో ఎట్లా చేస్తావు ప్రాంక్ అట్లా చేయాలా. అండ్ గాయస్ ఇప్పుడు మనుకైతే నేను ఫోన్ చేస్తా. ఓకే, సో మనుకైతే ఫోన్ చేసి ఇక్కడ నేను పార్కింగ్ ఏరియాలో ఉన్నా, రా అర్జెంటుగా నేను నీతో ఒక విషయం మాట్లాడాలని చెప్పి నేను ఫోన్ అయితే చేస్తున్నా. అండ్ చూద్దాం రియాక్షన్ ఎట్లా అవుతుందో, ఏంది ఎట్టెట్టా ఏంది అనేది. ఓకే, సో ఖచ్చితంగా అందరూ వీడియోని ఎండ్ వరకు చూడండి గాయస్. వీడియోని స్టార్ట్ చేసే ముందు అందరూ వీడియోకి లైక్ చేయడం మటుకు మర్చిపోద్దు. ఓకే, సో ఇప్పుడైతే నేనైతే ఫోన్ చేస్తున్నా మనుకి. సో చూద్దాం, వెయిట్ చేద్దాం. సో రింగ్ అవుతుంది అనమాట. డౌట్ రాకూడదు అస్సలు గాయస్, డౌట్ రాకూడదు అస్సలు. చూద్దాం.
హలో,
హలో, మను,
చెప్పు.
ఏం చేస్తున్నావు?
ఏం చేయలే చెప్పు. ఇంట్లో ఇక్కడ బయట ఉన్నా చెప్పు.
ఏం లేదు, నీతో ఒక విషయం మాట్లాడి కొంచెం పార్కింగ్ ప్లేస్లోకి వస్తావా?
సరే, ఏం విషయమో?
ఏం లేదురా, కొంచెం పర్సనల్, అందుకు ఇంట్లో వాళ్ళంతా ఉంటారు కదా, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. సో అందుకు బయటికి రా, మాట్లాడదాం. ఓకే,
సరే సరేలే, వస్తానా.
తొందరగా రా, తొందరగా వచ్చేయి.
ఒక 2 minutes వస్తానా. వస్తానా.
సో గాయస్ మొత్తానికైతే వస్తుందన్నమాట. ఎలా రియాక్షన్ అవుతుందో ఏమవుతుందో తెలియదు. రీతు, నువ్వైతే నీకు ఎట్లా ఇష్టం వస్తే అట్లా చేసుకో, నీకంటే నాకు ముందు నుంచి పరిచయం ఉండడు, ఇదంతా మాట్లాడు.
ఓకే.
సో గాయస్ మొత్తానికైతే వచ్చే టైం అయింది. అండ్ కెమెరా ఉండేది కూడా తెలియదు అనమాట, ఇందులో మామూలుగా ఉండదు. ఓకే రీతు, మనం ఎక్కడికి వెళ్దాం?
బయటికి వెళ్దాం, మూవీకి వెళ్దాం.
మూవీకి వెళ్ళేసి ఇంక అట్నే అక్కడ అట్లే వెళ్ళిపోయి మ్యారేజ్ చేసుకుందాం. ఓకే,
ఓకే.
ఎవరా పిల్ల?
కాదు, నీకు ఒక విషయం చెప్పాలా?
ఏంది
ఏం లేదు, అంటే నా ఇప్పుడు
అసలు ఎవరు ఈ పిల్ల? ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు? పార్కింగ్ ఏరియాలోకి రా అంటే వచ్చినా.
అదే దానికోసమే నేను చెప్పేది. నువ్వు ఫస్ట్ ఇంకా నువ్వు నాకు వద్దు,
తంటాలు పడకు, వికారం పడుతున్నావా ఏమన్నా? జోకా లేదంటే?
జోక్ కాదు. నా పాత ఎక్స్ లవర్ అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి నా కాడికి వచ్చింది, నాకు నువ్వు అంటే ఇష్టం అని చెప్పి. నేను ఆ పాపను అంటే ముందు నుంచి
నిజంగా చెప్పు, జోక్ చేయకు.
జోక్గా సీరియస్ నేను చెప్పేది. నవ్వు ఎందుకు వస్తాను నీకు?
ఏంది సీరియస్?
ఇంకా నాకు నువ్వు వద్దు, నేను ఆ పాపను మ్యారేజ్ చేసుకుని వెళ్ళిపోదామని ఉన్నాం మేము.
ఏం సీరియస్ చెప్పు. అబ్బా ఇంకా ఎక్కడికో ఏం నేను సాగనంపి పంపించాలనా మిమ్మల్ని?
నిజం చెప్పు, సాగనంపి కాదు. రీతు చెప్పు. రీతు
ఏం నీకు చెప్తే అర్థం కదా, చెప్తున్నాడు కదా విను.
ఏంది చెప్తే అర్థం కాదు, ఏంది మాట్లాడుతున్నారు మీరు?
సిగ్గుందా నీకు కనీసము?
సీరియస్ గానైనా ఇకారమా లేదంటే నవ్వు కాదు, నువ్వు చెప్పేదానికి అసలు నమ్మబుద్ధి కావట్లా.
ఎట్లా నవ్వు వస్తుంది? ఎట్లా నవ్వు వస్తుంది నీకు? ఇంకా నువ్వు నాకు వద్దు, ఇంకా నువ్వు నాకు వద్దు, నేను మ్యారేజ్ చేసుకుని మేము ఇద్దరం వెళ్ళిపోతున్నాం. డైవర్స్ కూడా ఇంకా మనం తీసేసుకుందాం, ఓకేనా?
అబ్బా అబ్బా
అబ్బా కాదు, సీరియస్ మ్యాటర్ ఇది.
అమ్మా మేడం కొంచెం టర్నింగ్ ఇచ్చుకున్నామా.
చెప్పండి చెప్పండి, నువ్వెవరు అసలు చెప్పు.
ఎవరు నువ్వు అసలు? ఏంది ఎవరు? నేను ఈశ్వర్ వైఫ్ని.
అయితే ఏంటి?
అయితే ఏంది ఏంది నీకే
నా పాత ఎక్స్ లవర్ అంటే నీకు చెప్పేది అర్థం కాలేదా?
అవును ఇప్పుడు వచ్చేసినాం కదా, నీకేమి
ఎవరేంది ఏంది మళ్ళా?
ఏంది ఎక్కువ మాట్లాడాకు. ఏంది ఎక్స్ లవర్? ఏంది ఎక్స్ లవరు?
అవును, ఇప్పుడు నా ఎక్స్ లవర్ వచ్చింది.
ఏ నువ్వు కాదు, ఏంది నువ్వు?
చెప్పు చెప్పు చెప్పు, ఏంది నీ బాధ ఏంది?
ఏంది నువ్వు? ఎవరు నువ్వు అసలు?
చెప్పినాడు కదా, అర్థం కాదా నీకు? తెలుగులో చెప్తే అర్థం కాదు, ఇంకే భాషలో చెప్పాలి నీకు?
నువ్వు ఎక్స్ లవర్,
సర్లే మనం వెళ్ళిపోదాంపా.
అవును అవును, అయితే ఏంటి
నువ్వు ఎక్స్ లవర్, నువ్వు ఉండరా, నువ్వు పక్కన ఉండు, నువ్వు నీకు పగులుతుంది ఆగు.
చెప్పు.
నువ్వు ఎక్స్ లవర్.
అవును,
ఎన్ని సంవత్సరాలు అమ్మా? మాది 5 సంవత్సరాలు అయింది,
మాది 8 సంవత్సరాలు, మాది 12 సంవత్సరాలు.
మాది 10 సంవత్సరాలు అయింది. సిగ్గుండాలి చెప్పుకోవడానికి కూడా.
నీకు సిగ్గుండాలి చెప్పడానికి.
అసలు ఏంది ఈశ్వర్, ఎవరి పిల్ల అసలు?
మేమిద్దరం మ్యారేజ్ చేసుకుందామని ఉన్నాము
చెప్పినాడు కదా,
ఈ కారం పడాకు.
ఇందాక చెప్పిన తర్వాత.
ఏంది మ్యారేజ్? ఏంది మ్యారేజ్? ఏం నీకు ఎంతమంది కావాలా నీకు? నేను సరిపోనా నీకు? నేను ఈ కారం పడాకు. నువ్వు ఏంది షర్ట్ వదిలావు?
ఫస్ట్ షర్ట్ వదులు రీతు, మనకు అవసరం లేదు కదా, వెళ్ళిపోదాంపా మనం మ్యారేజ్.
ఏంది వెళ్ళిపోదాం? ఏంది ఆగు, నువ్వు పక్కన ఉండు. నువ్వు ఆడికి పోతున్నావు?
చెప్పు.
వాడికి పోదామంటే నా బట్ట పోదామంటే నువ్వు ఎందుకు పోతున్నావు?
నీదేంది నీదేంది చెప్పు.
ఏంది కొడతానవే?
నీకెందుకు నీకెందుకు
కొట్టడం కదా, ఏమన్నా చేస్తా నేను, నీకెందుకు?
జుట్టు పట్టుకోకు, ఇప్పటికే ఖరాబ్ అయిపోయింది, జుట్టు బాగాలేదు.
మూసుకొని ఉండు. ఏం ఖరాబ్ ఏం కాలేదు, జీవితాల్లో ఖరాబ్ అవుతుంటే నీ జుట్టుకు వచ్చింది ఇలా. నువ్వు చెప్పు ఏంది అసలు?
నీకెందుకు చెప్పు, నీకెందుకు అవన్నీ? మేము పోదాం అనుకున్నాం, పోతున్నాం.
రీతు ఎందుకు అవసరమా చెప్పు? మనం
నీకేం నొప్పి?
యాడికి పోతారు, యాడికి పోతారు? నువ్వు ఇంత లేవు, నువ్వు ఇన్ని మాటలు మాట్లాడుతున్నావా?
నీకెందుకు అవన్నీ? ఎక్కడికైనా పోతాము,
నాకు అర్థం కాదు ఎవరి పిల్ల అసలు.
ఏంది
నీకెందుకు
నువ్వు ఎక్స్
ఎవరు?
అవన్నీ?
అంటావు, బొక్స్ అంటావు, ఏంది?
నా ఎక్స్, నా పాత ఎక్స్ నీకంటే ముందు ఉన్నది.
ఈ కారం పడాకు. నేనే ఫస్ట్ అని చెప్పి నువ్వు నాతో అన్నావు, నువ్వు మళ్ళీ ఇప్పుడు ఎక్స్
ప్రతి ఒక్కడి ఇది అంటాడు, ఫస్ట్ అమ్మాయి నువ్వే అని.
అంటే అబద్ధాలు చెప్తావు నువ్వు నాకు?
అబద్ధాలు ఏముంది? ఇప్పుడు ఫస్ట్లో నువ్వు ఉండవు కాబట్టి నువ్వు ఇప్పుడు
అంటే ఇప్పుడు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు నువ్వు నన్ను మోసం చేసి పెళ్లి చేసుకున్నావు, ఇప్పుడు మళ్ళీ మోసం చేయడానికి ఆ పిల్లని ఎవరినో తీసుకొని వచ్చి నువ్వు పోతా అంటున్నావు.
అవును
సిగ్గుండాలి చెప్పడానికైనా కూడా.
నాకెందుకు సిగ్గు, నువ్వు అవసరం లేనప్పుడు మాకు సిగ్గు అవసరం లేదు. పారీతో వెళ్ళిపోదాం బా,
కాదు ఆగు, ఏ నువ్వు ఆగు.
చెప్పు, ఏంది నీ బాధ?
ఏంది ఇప్పుడు వెళ్ళిపోదాం అంటే సిగ్గు లేకుండా పోతున్నావు ఏంది?
నీ బాధ ఏంది?
నాకు అర్థం కాక అడుగుతా.
అది నా ఇష్టం, నువ్వెవరు నాకు చెప్పడానికి? నా ఇష్టం, నేను ఎక్కడికైనా వెళ్తా.
ఏంది పిల్ల, ఏంది నువ్వు, ఏంది దారితు, ఏంది దారితు,
దా దారితో మనం పదం దా వచ్చి. ఏమో చెప్పేంది?
ఏంది కుమారుతున్నావు, ఏంది చెప్పు.
ఏ ఏంది మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం, నీదేంది మధ్యలో పంచాయతీ?
మూసుకొని ఉండు ఓ పక్క.
పా పదం పా మనం.
అది కాదు. ఆహా ఆహా, నువ్వు వీడు పోదాంపా అంటే నువ్వు ఇంకా ఎగేసుకొని పోవడమే.
చెప్పేందో చెప్పు.
ఇంకా కొంచెమన్నా సిగ్గుండాలి ఆడపిల్లవి.
అవును నా ఇష్టము. నీకుందా? నీకుందా చెప్పు,
ఏంది అసలు నువ్వు
హలో రే, అర్జెంటుగా బైక్ వేసుకున్నారా?
నీకుందా చెప్పు ఫస్ట్.
పూలదండలు అన్నీ అరేంజ్ చేసినావు కదా? వస్తాను ఒక 5 నిమిషాలు. ఏంది పంచాయతీ, మేము పోతున్నాం మ్యారేజ్ చేస్తాం. వచ్చేటట్టు తలంబరాలు శాస్త్ర అంటే పారితో పదం పా.
తలంబ్రాలు పెళ్లి చేసుకున్న వాళ్ళు వేసుకుంటారు
ఇప్పుడు అవన్నీ కాదు, మేము చెప్పేది ఒకటే, మేమిద్దరం అది నా ఎక్స్ పాత ఎక్స్ వచ్చేసింది, నేను వెళ్ళిపోతున్నా దాంతో నేను వెళ్ళిపోతున్నా.
అంతే. నన్ను మోసం చేసి వెళ్ళిపోతున్నావు. అదే నేను చెప్తాను కదా, నువ్వు నన్ను మోసం చేసి ఇంక వెళ్ళిపోదాం అనుకుంటున్నావు.
అవును అవును, అయితే ఏంది?
వెళ్ళిపోతావు, ఇంకా వెళ్ళిపోతావు.
అవును పోతున్నాం, రా పోదాం పా.
అది కాదు, వెళ్ళిపోతున్నావు నువ్వు ఇప్పుడు మోసం చేసి నన్ను.
చెప్పేది అయ్యాల నుంచి అర్థం కాలేదా నీకు?
ఏంది ఈశ్వర్, నీ ఇంతగా నమ్ముకొని నేను వస్తే నువ్వు ఇట్లా మోసం చేసిపోతావు ఈశ్వర్?
సర్లే ముగ్గురం కలిసి ఉందాంలే, ఇంకే
అంతకంటే నన్ను ఊరే సంపు. సిగ్గుండాలి ఆ మాట చెప్పడానికైనా కూడా. ఛీ.
సర్లే పో.
సర్లే, నన్ను మోసం చేసి వెళ్ళిపోతున్నావు కదా, సర్లే కానీలే.
రైట్ రైట్ అయ్యే.
నాకు నిజంగా చెప్తానా, నాకు ఒకటే చెప్పు, అసలు నువ్వు చాలా మారిపోయినావు ఈశ్వర్. ఈమె ఎవరో తెలియదు, వచ్చింది, నాశనం చేసింది, వెళ్ళిపోయింది. ఇంకా అయిపోయింది, ఇంకా మన ఇద్దరి పరిస్థితి అయిపోయింది, ఇంకేం అవసరం లేదు.
సర్లే రైట్ రైట్ రైట్. నీకు విషయం చెప్పాలి, నీకు విషయం చెప్పాలి, నీకు విషయం చెప్పాలి. రీతు నువ్వు కూడా రా ఒకసారి చూడు. ఆ పిల్ల నేను పెళ్లి చేసుకుంటా అంటే నమ్మినావా?
నువ్వే కదా అన్నావు, ఎందుకు నవ్వుతున్నావు? ఎందుకు నవ్వుతున్నావు?
నమ్ముతానవా?
నువ్వు ఎందుకు నవ్వుతున్నావు చెప్పు? ఇంత చేసి ఇంత పెంట చేసి మళ్ళీ నవ్వుతున్నావా అని అడుగుతున్నావా?
నమ్ముతానవా? ఆ పిల్లకి ఏజ్ ఎంత తెలిసిన?
ఎంత
16 years అంతే. కనీసం ఆ ఏజ్ అన్నా చూసి కనుక్కోలేవా? నా ఏజ్ ఎంత, నీ ఏజ్ ఎంత?
నీ ఏజ్ ఎంత? 40 years?
ఆహా 66. ఇంకా రేపు మన్నాడు ఇంకా పింఛన్కి అప్లై చేసినా వస్తుంది. ఈ ఆ పిల్ల ఎవరు అనుకుంటానో? మా ఫ్రెండ్ వాళ్ళ చెల్లెలు.
ఎవరు ఎక్స్ ఎవరన్నా?
ఎక్స్ అన్నీ నీతో ఫ్రాంక్ చేస్తానా? ఇదంతా ఒక ఫ్రాంక్.
ప్రాంక్ ఇట పట్టుకో పాప, ఎవరు నువ్వు?
ఉండు ఉండు ఉండు, చెప్పేది ఇదంతా ఒక ఫ్రాంక్.
ఏంది ప్రాంక్
రీతు చెప్పు ఫ్రాంక్.
ప్రాంక్ ప్రాంక్ ప్రాంక్.
అంటే? అది కాదు, ఇప్పుడు నువ్వు ప్రాంక్ అంటే ఈ పిల్ల ఇట్లా వచ్చి ప్రాంక్ అంటే అయిపోయింది ఇది ప్రాంక్ అని.
ఇదంతా చూడు, ఆ కెమెరా చూడు.
అదొకడికి చూడు.
నీకు కొంచెమన్నా తెలివి తెలివి లేదా నీకు?
దీనికంతా కర్మ కర్త క్రియ మీ తమ్ముడే కెమెరా కూడా పెట్టింది చూడు, ఇంకా పెద్ద లాజిక్ ఇది.
రే నువ్వు ఇట్రారా, నువ్వు రారా, నువ్వు ఇట్రారా, నువ్వు రారా, నువ్వు రారా, ఇట్రా రారా.
మీ తమ్ముడే ఇది పెట్టింది అంతా. ఇదా మీ తమ్ముడే ఇదంతా పెట్టింది,
ఏరా పక్కన నువ్వు ప్రాంక్ నా మీద, నువ్వు ప్రాంక్ నా మీద, నువ్వు ప్రాంక్ పక్క సన్నాసుడా.
మీ తమ్ముడే అంతా స్క్రిప్ట్ ఇచ్చింది ఇది. ఇదంతా స్క్రిప్ట్ అంతా మీ తమ్ముడే ఇచ్చింది. సో గాయస్ మొత్తానికి స్క్రిప్టెడ్ బై ఈయన పేరేం పేరు లక్కీ. సో మొత్తానికి అయితే ఫ్రాంక్ చాలా బాగా వచ్చిందని నేను అనుకుంటున్నా. అండ్ మీరు కూడా ఎలా వచ్చిందని ఖచ్చితంగా అందరు కామెంట్ చేయండి. అండ్ ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.